ఇశ్రాయేలు జనాంగానికి చేయబోతున్నటువంటి కీడంతా తెలిసినప్పుడు ఎలీషా హజాయేలు ఎదుట నిలబడి కిందకి పైకి చూ కిందకి పైకి చూసుకుంటా కన్నీళ్ళు రాలుస్తూ ఉంటుంటాడు. హజాయేలుకి సిగ్గేస్తాడు, నన్ను చూసి మీరు ఎందుకు ఏడుస్తున్నారని అంటాడు. ఇశ్రాయేలు జనాంగానికి నువ్వు చేసే కీడు, పసిబిడ్డలను తీసుకొని బండకేసి కొడతావు, అందుకు నాకు ఏడుపు వస్తుంది అంటాడు. గర్భంలో ఉన్నటువంటి గర్భ గర్భంలో ఉన్నటువంటి స్త్రీలను గర్భాలు చీల్చి బిడ్డలను బయటికి తెస్తాడంట. కాబట్టి ఇశ్రాయేలు నా జనాంగానికి నువ్వు చేస్తున్నటువంటి కీడేంటో నాకు కనపడుతుంది, నా కన్నీళ్ళు వస్తుంది అని అన్నాడు. నీ సహోదరుడు ఉండబోయేటువంటి నీ నీ చెల్లి లేదంటే నీ అక్క, నీ తోబుట్టువైనటువంటి నీ అన్న లేదా నీ తమ్ముడు నిత్యము నరకం అనుభవిస్తాడని నీకు తెలుస్తుంది, నీ కన్నీళ్ళు రావు. ఎందుకంటే అసలు దాన్ని గూర్చిన నిశ్చయిత మొదట మనకు లేదు. రాజుల రెండో గ్రంథంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. ఎలీషా కన్నీళ్ళు పెట్టుకున్నాడు కదా, నీకు ఏనాడైనా నీ తోబుట్టును చూసినప్పుడు ఈ బాంధవ్యంతో ఏనాడైనా నీ దేవుడు ఎవరో, నీ దేవుని ఏర్పాట్లేంటో తెలియచేసేటువంటి మనుషులుగా ఉన్నటువంటి వారి అందరూ ఈ కీడు నాకు కళ్ళ ముందు కనబడుతుంది. ఎందుకు వస్తాయి కన్నీళ్ళు? ఈ సోదరుడు నరకానికి పోతాడని ఎప్పుడు రావా? సత్య మార్గం ఏంటో తెలియకోకుండానే వాళ్ళ జీవితాలు వెళ్ళిపోతూనే బాధ లేదా? తోబుట్టుగా నేను ఆ మార్గంలో ఉండాలి, నాతో పాటు నా సహోదరులు ఉండాలని రాహాబు వేసే ఆలోచన చేసినట్టుగా ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నాం మనం? కాబట్టి దయతో ఆలోచించేయండి. తోబుట్టుల మీద దేవుడు అద్భుతమైన ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ తోబుట్టుల మీద దేవుడు అనుగ్రహించినటువంటి తోబుట్టులలో మనం కోరుకోవాలా, మన ప్లేస్ ఏంటో మనం కోరుకోవాలా. ఒకట రెండో వాణి కానీ, మొదటి వారి కానీ రెండో వారి కానీ మనం కోరుకోవాలా. దేవుడు సెట్ చేసిన స్థానం, దేవుడు సెట్ చేసినటువంటి ప్లేస్ అది. కాబట్టి తల్లి గర్భంలో నుంచి పుట్టినటువంటి మనకు మన తోబుట్టువుల మీద రెస్పాన్సిబిలిటీ ఉంది. వాటిని నిర్వర్తించి ఒక మంచి క్రైస్తవులుగా భూమి మీద దేవుడు కోరుకున్నటువంటి మంచి కుటుంబాలను కట్టుకోవాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నా.